అల్లూరు జిల్లా ఏజెన్సీ ప్రాంతాల్లో చలి తీవ్రత అధికంగా ఉంది. పొగమంచు ఎక్కువగా కురవడంతో పది గంటల పాటు పొగమంచుతో కమ్మేస్తున్న పరిస్థితి. ఆంధ్ర ఊటీ అరకు లోయ మంచు ముసుగు ఆహ్లాదాన్ని పంచుతోంది. దట్టంగా పొగమంచు కమ్ముకుంది. అల్లూరు జిల్లా ఏజెన్సీలో దట్టంగా కురుస్తున్న పొగమంచు సోయగాలతో ప్రకృతి అందాలు పులకిస్తున్నాయి. వీకెండ్ కు తోడు క్రిస్మస్ వరుస సెలవు దినాలు కావడంతో పర్యాటక ప్రాంతాలకు టూరిస్టుల రద్దీ అమాంతంగా పెరిగింది. మేఘాల కొండలైన వంజంగి, మాడగడకు పోటెత్తారు పర్యాటకులు. ముందే వచ్చిన సీజన్ తో ఎంజాయ్ చేస్తున్నారు సందర్శకులు. ఆంధ్ర ఊటీ అరకు ప్రకృతి అందాలు పులకరిస్తున్నాయి. కూల్ క్లైమేట్ సందర్శకులను ఆహ్వానిస్తోంది. కొండలు, ఘాట్ రోడ్లపై పొగమంచుతో ప్రకృతి అందాలు మరింత సుందరంగా మారాయి. దీంతో సందర్శకులు అరకుకు క్యూ కడుతున్నారు. మారిన వాతావరణాన్ని ఆస్వాదిస్తూ కెమెరాలో బంధిస్తున్నారు సందర్శకులు. అల్లూరు జిల్లా పాడేరు ఏజెన్సీలో చలి తీవ్రత కొనసాగుతోంది. ఉష్ణోగ్రతలు క్రమంగా పడిపోతున్నాయి. పాడేరులో పదమూడు డిగ్రీలు, అరకులో పన్నెండు, చింతపల్లిలో పదకొండు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. దట్టంగా పొగమంచు కురుస్తోంది.